సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు బాబా గారు తన భక్తులకు షిరిడీ రమ్మని ముఖ్యంగా తెలిపేటటువంటి సంకేతాల గురించి మనం ఈ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఇప్పుడు మీరు నేను చెప్పినటువంటి సంకేతాలు మీకు గనక జరుగుతున్నట్లయితే తక్షణమే షిరిడీ ప్రయాణం పెట్టుకోండి. బాబాగారు దర్శనం చేసుకుని రండి. బాబాగారు భక్తులకు కొంతమందికి డబ్బు కుదరక మనసులో ఉన్న కోరికలు చంపుకొని బాబా నీ దర్శన భాగ్యం ఎప్పుడయ్యా అని ఎదురు చూసే వాళ్ళు నాలాగా మీలాగా ఎంతో మంది ఉన్నారండి. కాబట్టి మనకంత టైం కలిసి వస్తే కనుక బాబా గారు మన చేతిలో ఏమీ లేకపోయినా కూడా షిరిడీ వెళ్ళే అవకాశం కల్పిస్తారు. ఖచ్చితంగా మీరు షిరిడీ వెళ్ళడానికి బాబా గారు తన భక్తులకు ఎటువంటి సంకేతాలు పంపిస్తున్నారనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటి సంకేతం వచ్చేసి, మన ఇంటి దగ్గర ఆవరణలో పెంపుడు కుక్కలు కాకుండా వీధి కుక్కలు ఉంటాయి కదండి, అవి ఎక్కువగా మన ఇంటి దగ్గర ఆవరణలో కనుక కనిపించినట్లయితే బాబా గారు మనకు ఒక షిరిడీ రమ్మని చెప్పి పిలుస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇక రెండో సంకేతం వచ్చేసి, అనుకోకుండా షిరిడీ నుంచి ప్రసాదం కనుక మన దగ్గరికి వస్తే మనల్ని షిరిడీకి రమ్మని చెప్పి బాబాగారు పిలుస్తున్నారు అని అర్థం చేసుకోవాలండి. ఇక మూడో సంకేతం వచ్చేసి, బాబాగారు మనకి ఏదో ఒక రూపంలో మన ఇంటి దగ్గర కనుక రావడం జరిగితే, అంటే ఫోటో రూపంలో కానీ లేదంటే విగ్రహం రూపంలో కానీ ఎవరైనా మనకి అనుకోకుండా బాబాగారి విగ్రహాన్ని అలా గిఫ్ట్గా ఇచ్చినట్లయితే ఇది కూడా ఒక సంకేతమేనండి. ఇక నాలుగో సంకేతం వచ్చేసి, మన ఇంటి దగ్గర ఆవరణలో ఎక్కువగా ఈగల వాళ్ళు ఉంటాయి. ఈగల వాళ్ళుంటే బాబాగారు మనకి షిరిడీ రమ్మని పిలుస్తున్నారనేది ఒక సంకేతంగా చెప్పుకోవచ్చండి. ఇక ఐదో సంకేతం వచ్చేసి, తరచూ మనం ఎక్కువగా బాబాగారి కళ్ళల్లో దర్శనం కనిపిస్తే మనకు షిరిడీ రమ్మని చెప్పి సంకేతం అండి. ఇదండి ఈ 5 సంకేతాలు. ఈ 5 సంకేతాలు కనుక మీకు ఎవరికైనా కనుక కనిపించినట్లయితే ఖచ్చితంగా మీ షిరిడీ వెళ్ళి దర్శనం చేసుకోరానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి అండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.